BR Oxford విద్యా సంస్థల వారి 11వ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ బుధవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ టాలీవుడ్ నటుడు, మోటివేషనల్ స్పీకర్ ప్రదీప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు వారి విలువైన సలహాలు, సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BR Oxford విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు గారు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కరరావు, బి నరేంద్రబాబు మరియు kandukur, కనిగిరి విద్యా సంస్థల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
Warm welcome to our chief guest at Oxford Scintillation 2025 Annual Day celebrations. All of you join your hands and give big round of applause. Heartful thanks to our chief guest. Requesting you, sir, please sit. Be requesting all the parents be seated and watch the program. Thank you, sir and madam.
মা দুর্গার আগমনে উল্লাসে আলিঙ্গনে মহামারী মুছে যাবে আজ।
ঢাকের পিঠে পড়লো কাঠি, পুজো হোক জমজমাটি,
নতুন সাজে সেজেছে আকাশ।
মা দুর্গার আগমনে উল্লাসে আলিঙ্গনে মহামারী মুছে যাবে ঢাকের পিঠে পড়লো কাঠি, পুজো হোক জমজমাটি, নতুন সাজে সেজেছে আকাশ।
সাজালো বরণ ডালা, আকাশে মেঘের ভেলা, চলছে ধুনুচি নাচ।
কাসরার ঘন্টা বাজে, এলো মা নতুন সাজে।
আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ। আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ।
শিউলি ফুলের গন্ধে মাতে, খুশি শারদ প্রাতে।
লাগলো দোলা কাশের বনে, হিমেল শরৎ টানে।
শিউলি ফুলের গন্ধে মাতে, খুশির শারদ প্রাতে।
লাগলো দোলা কাশের বনে, হিমেল শরৎ টানে। ষষ্ঠী চাওয়া পাওয়া আড্ডা সপ্তমীটা সেলফিতে সেজেছে আজ। অষ্টমী অঞ্জলি আর নবমী জাঁকজমকে আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ। আকাশে পুজোর গন্ধ, খুশিতে মন মজেছে আজ। ও ভালোবাসার আলিঙ্গনে,
বিজয়ার বিসর্জনে। আসছে বছর আবার হবে এক সুরে সুর মিলিয়ে।
ও ভালোবাসার আলিঙ্গনে,
বিজয়ার বিসর্জনে।
ও আসছে বছর আবার হবে
এক সুরে সুর মিলিয়ে। বছর বছর এভাবে থেকো মা এ প্রাণে, মুছিয়ে দুঃখ সবার। সিঁদুরে সোহাগে দশমীর ঢাকে তালে, আকাশে পুজোর
Next, light.
అదేవిధంగా తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మోటార్ స్విచ్ ఆన్ చేసి ట్యాంక్ నింపుతాం. ఆ ట్యాంకీ నిండితేనే కింద మనం బాత్రూంలోనైనా, హాల్లోనైనా, బయట వాష్రూమ్లోనైనా ఎక్కడైనా నీళ్లు వస్తాయి. ట్యాంకులో నీళ్లు లేకపోతే ఏ ట్యాపు పనిచేయదు. సో ఆ ట్యాంకీ లాంటిది మన హెడ్. ఈ హెడ్ ఏదైతే ఉందో, ఈ తలకాయ ఏదైతే ఉందో, దీంట్లో జ్ఞానం అనేటువంటి ఒక వాటర్ని కనుక ఫుల్ఫిల్ చేస్తే మీ జీవితం అనేటువంటి ట్యాపులన్నీ పనిచేస్తాయి. ఉద్యోగం చేయొచ్చు, రాజకీయం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కోవచ్చు, ఆనందించవచ్చు, దుఃఖాలను ఎదుర్కోవచ్చు, జీవితాన్ని సాఫల్యం చేసుకొని మీరు అనుకున్నటువంటి హ్యాపీ లైఫ్ని మీ యొక్క సొంతం చేసుకోవచ్చు. ఆ ట్యాంకీలో గనక జ్ఞానం అనేటువంటి వాటర్ లేకపోతే ఏ ట్యాపు పనిచేయదు. మీరు ఇప్పటి నుంచి అనేక కళ్ళగంటున్నారు, ఆ ఉద్యోగం చేయాలా, ఆ ఊర్లో ఉండాలా, ఆ దేశంలో ఉండాలి, ఈ దేశంలో ఉండాలని. ఒకటే ఆలోచిస్తే మిగతా 99 నష్టపోతాం. కాబట్టి మనిషికి ఏ ఒక్క యాంగిలు కరెక్ట్ కాదు. మనిషి జీవితంలో సుఖంగాను ఆనందంగా ఉండాలంటే అన్నిటినీ ఎదుర్కొనేటువంటి ఒక సత్తా గల వ్యక్తిగా తయారవ్వాలని చెప్పి ఆశిస్తూ, అలాంటి సత్తా కలిగినటువంటి దమ్ము కలిగినటువంటి వ్యక్తులుగా మా విద్యార్థులందరినీ తీర్చిదిద్దాలి. ఒక జ్ఞానమైన వ్యక్తులుగా, ఒక నాలెడ్జ్ ఉన్న వ్యక్తులుగా, ఒక అన్ని సామాజిక స్పృహలు తెలిసిన వ్యక్తులుగా మా తల్లిదండ్రులు కూడా తయారు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మేము ఇక్కడికి ఇన్వైట్ చేశాము. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా భోజన సౌకర్యం ఏర్పాటు చేశాము. మా వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు చక్కగా భోజనం చేయండి. వచ్చినటువంటి పెద్దలకు మీరు ఎంత అవకాశం ఇస్తే మీకు అంత నాలెడ్జ్ని అందజేస్తారు. మరి ఆ నాలెడ్జ్ మీరు తీసుకుంటారా లేకపోతే భోజనం చేసి వెళ్తారా అనేది నిర్ణయం మీకే వదిలేస్తున్నాం. దయచేసి తల్లిదండ్రులారా, పిల్లలందరినీ కూడా కాన్సన్ట్రేట్ చేయించి ఇప్పుడు రాబోయేటువంటి సెషన్ని మీరు అందరూ కూడా ఒక గంట కాన్సన్ట్రేషన్గా వినండి. తర్వాత చక్కగా భోజనం చేయండి. తర్వాత పిల్లల యొక్క కార్యక్రమాలని అన్నింటిని ఎంజాయ్ చేయండి. ఇది ఒక మన పండుగ. ఈరోజు సమయం లేదు, ఎన్ని గంటలైనా సరే మనం ఇక్కడుండి ఆనందంగా సంబరాన్ని జరుపుకుందామని చెప్పి ఆశిస్తూ, ఇన్ని రోజులు ఈ యొక్క విద్యా సంస్థలకి మాకు అండగా నిలిచి సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
పాఠశాల స్కూల్ డైరెక్టర్లు, ఆశీనులైన అందరికీ కూడా శుభాకాంక్షలు. 11వ వార్షికోత్సవం అంటే 11 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, ఒక బ్రహ్మాండమైన అనుభవంతో లక్షల మంది పిల్లల్ని తీర్చిదిద్దిన మార్గదర్శకత్వంతో భాస్కర్ రావు గారు, వారి టీం వెంకటేశ్వర్లు గారు, రాంబాబు గారు, భాస్కర్ గారు, అలాగే నరేంద్ర గారు, వీళ్ళందరూ కలిసి ఎక్స్ట్రాడినరీగా మీకోసం ఒక అద్భుతమైన వేదికని ఈరోజు క్రియేట్ చేశారు. పిల్లల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అంటే మా అమ్మ, నాన్న, మా అక్క, నేను, ఇంతే మా ఫ్యామిలీ అని చెప్తున్నారు. దానికి వెంటనే మీ తాతగారు, మీ బామ్మ, మీ అమ్మమ్మ, మీ మేనమామలు, మీ బాబాయిలు, వాళ్ళందరూ ఎవర్రా అని అడిగితే వాళ్ళందరూ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కాదు ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని చెప్పుకునే దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం ఈ రోజున. ఇది యథార్థం, ఇది యథార్థం. ఎందుకంటే జాయింట్ వ్యవస్థ నుంచి న్యూక్లియర్ ఫ్యామిలీ, చిన్న కుటుంబంలోకి వచ్చి దాని నుంచి మనం ఒక్కళ్ళమే అయిపోయాము. ఎవరి సెల్ ఫోన్ వాళ్ళు చూసుకుంటూ ఒక్కళ్ళం బతుకుతున్నాం. ఐసోలేషన్. కరోనా వచ్చినప్పుడు మీరు ఒంటరితనం అనుభవించాలా? అప్పుడు కనీసం కుటుంబం అంతా కూర్చుని గిన్నెలు తోముకుంది, వంటలు చేసుకుంది, పాటలు పాడుకుంది. ఇప్పుడు దౌర్భాగ్యం, ఎవడి ఫోన్లో వాడు చూస్తూ ఒంటరితనం మనం అనుభవిస్తున్నాం. మీరందరూ దయచేసి మీ కుడి చేతి చూపుడు వేలు ఇలా ఎత్తాలి ఒకసారి ప్లీజ్. అరిగిపోలా రీల్స్ రోల్స్ తోసి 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 పొద్దున లేచినప్పటి నుంచి ఇంకేమన్నా పనుందా మనకి? ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం? మీరు తల్లిదండ్రులుగా చేయాల్సింది, పిల్లలు మీరు రీల్స్ రోల్స్ చూడకూడదు. మీరు కనుక సెల్ ఫోన్ చూస్తుంటే అమ్మ నాన్న పర్యవేక్షణలో మాత్రమే సెల్ ఫోన్ చూడాలి. సెల్ ఫోన్ చూడొద్దని నేను చెప్పట్లా, అమ్మ నాన్న పర్యవేక్షణలో మాత్రమే సెల్ ఫోన్ చూడాలి. ఎందుకంటే నాన్న కేక్ ఉంటుంది, ఆ కేక్ని మనం ఎట్ట కోసుకుంటాం? ఎవ్వరు లేరు. బ్యాంకాక్లో నేను ఒక్కడే వెళ్ళా F2 shooting అప్పుడు. వెళ్ళినప్పుడు నా బర్త్డే, యూనిట్ అందరికీ చెప్తే వాళ్ళు హడావిడి చేస్తారని ఎవ్వరికీ చెప్పలా. మా అమ్మాయి ఫోన్ చేసింది, నాన్న ఒక కేక్ కట్ చేస్తూ వీడియో పంపించు నాకు అంది. ఒక చిన్న కేక్ ఆర్డర్ చేసుకుని ఒక కత్తి తెచ్చిపించుకుని, కేక్ కోయాలంటే కత్తి ఉండాలి కదా, కత్తి కోస్తూ నా కేకును కోస్తూ నేను పాట పాడుకున్నా, happy birthday to me, happy birthday to me అని పాట పాడుకున్నాం. చాలా బాగుంది కదా. అదే కత్తి కొంచెం మేడ మీద తీసుకొచ్చి పీక మీద పెట్టుకుని happy death day to me అని పాడుకుంటామా? హలో, పాడుకుంటామా? Yes or no? No. ఎందుకంటే కత్తిని ఎలా వాడాలో మనకి తెలుసు, దానికి పదును ఎంత ఉందో మనకి తెలుసు. సోషల్ మీడియా కూడా కత్తి లాంటిదే, వాడాల్సినప్పుడు వాడాలి, అక్కర్లేనప్పుడు తీసి అల్మార్లో పడేయాలి.
24 గంటలు మనం సోషల్ మీడియా చూడాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ తల్లులు మీకు సోషల్ మీడియా చూస్తున్నప్పుడు మీరు పెద్దవాళ్ళు కాబట్టి తండ్రులు తల్లులు మీకు వివక్ష తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు, విచక్షణ తెలుసు, ఏది చూడాలి ఏది చూడకూడదో మీకు తెలుసు. పిల్లలకి తెలియదు. పిల్లలు మీరు 10th class pass అయిన దాకా ఫోన్ అవసరమే, ఫోను చూడాల్సిందే. ఫోనే మన లైబ్రరీ, ఫోనే మన బ్యాంకు, ఫోనే మన గూగుల్, ఫోనే మన ఇన్ఫర్మేషన్. కాదని ఎవడైనా అంటే వాడు పిచ్చోడు. చూడండి, కాకపోతే తల్లిదండ్రుల సమక్షంలో మాత్రం చూడండి, మంచి మాత్రమే చూడండి, బ్యాడ్ కాంటెంట్ చూడొద్దు నాన్న. అందులో అన్ని పిచ్చి పిచ్చి ఉంటాయి. ప్రతి 3 వీడియోలు మనం చూశాక 4వ వీడియో పిల్లలు చూడకూడని వీడియో ఉంటుంది. తల్లులందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, మీరు వీడియోలు చూడండి. మంచివి చూసినప్పుడు, పిల్లలకి పనికొచ్చేవి చూసినప్పుడు, పిల్లలకి క్లాస్లో పాఠాలు చెప్పినవి మీరు గూగుల్ చేసి వాళ్ళు నెక్స్ట్ డే నాడు దానికి తగిన వీడియోనో ఒక యూట్యూబ్లో ఉన్న లెక్చరో ఉన్నప్పుడు వాటిని మీరు గుడ్ కాంటెంట్ అంతా ఒక చోట పెట్టి పిల్లలు ఫోన్లు చూస్తా అన్నప్పుడు మీరు పక్కన కూర్చోబెట్టుకుని మంచి మాత్రమే చెప్పండి, చెడు చెప్పద్దు. హలో, ఒక కోడ్ పెట్టుకుందాం. నేను హలో అంటే మీరు హాయ్ అనాలి, అప్పుడు మీరు వింటారు. హలో, సూపర్. నేను బాగా మాట్లాడుతున్నానా?
মা দুর্গার আগমনে উল্লাসে আলিঙ্গনে মহামারী মুছে যাবে আজ।
ঢাকের পিঠে পড়লো কাঠি,
পুজো হোক জমজমাটি, নতুন সাজে সেজেছে আকাশ।
মা দুর্গার আগমনে উল্লাসে।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.